శత్రువు దగ్గర ఆయుధాలు ఈటెలు, బరిసెలు, బల్లాలు ఏమి లేవు. కనీసం ఇవన్నీ లేవు. కనీసం పళ్ళతో మనల్ని కొరికి పొడి చేద్దామంటే ఆ పళ్ళు కూడా లేవు వాడికి, లేవు. అమ్మయ్య, వాడి దగ్గర ఆయుధాలు లేవంటే మనకు హాయిగా ఉంది కదా, ఆయుధాలు లేవంటే హాయిగా ఉంది కదా. కానీ వాడి దగ్గర కూడా ఆయుధాలు అంతకు ముందున్నాయి లేవు, కానీ ఇప్పుడు కొత్త ఆయుధాలు వాడి దగ్గర ఉన్నాయి. ఏమిటి వాడి ఆయుధాలు అంటే, మనలో ఉన్న అపనమ్మిక, అవిశ్వాసము వాడి ఆయుధము. వాడు ఓన్గా ఉన్న ఆయుధాలన్నీ పనిచేయవు. అందుకనే అవన్నీ అయిపోయినాయి, వాటి పవర్ అయిపోయింది. ఏసయ్య ఓడగొట్టేశాడు ఆ ఆయుధాలు, ఏమంటారు దాన్ని, ఆయుధాలన్నిటినీ వాళ్ళ దగ్గర నుంచి ఓడగొట్టేశాడు. వాడి ప్రధాన ఆయుధము పాపం. అర్థమైందా? నేరారోపణ, పాపం. దాన్ని తీసుకొని వచ్చేవాడు, దాన్ని బట్టి ఏలాడు మన మీద. ఇప్పుడు ఆ పాపమే కదా సిలువలో నిర్మూలం చేయబడింది, ఆ పాపానికి కదా సిలువలో వెల చెల్లించబడింది. ఇంకా వాడు ఆయుధం లేదు. కాబట్టి ఇప్పుడు వాడేం చేశాడంటే, వాడి దగ్గర ఉన్న ఆయుధాలన్నీ యేసయ్య రద్దు చేసినందున, నిర్మూలపరిచినందున, ఇక మన దగ్గర ఉన్న లోపాలే వాడు ఆయుధాలుగా వాడు మర్చుకున్నాడు. అందులో ఒకటి, దేవుని మీద మనం తిరుగుబాటు చేసే తిరుగుబాటే వాడి ఆయుధము. మన అజాగ్రత్తే వాడి ఆయుధము. మన నిరుత్సాహమే వాడి ఆయుధము. మన నిరాశ నిస్పృహే వాడి ఆయుధము. మన సందేహము, అనుమానము, అవిశ్వాసమే వాడి ఆయుధము. మనలో ఉన్న భయం, పిరికితనమే వాడి ఆయుధం. ఇంట్రెస్ట్ ఉంటే నేను చెప్పినవన్నీ రాసుకోవచ్చు, అన్నీ ఇంపార్టెంట్. ఈ దరిద్రాలన్నీ మన దగ్గర ఉన్నాయే. వరుసగా రాసుకుంటావా చెప్తా. మనలో ఉన్న అనుమానము, అవిశ్వాసము సాతాను ఆయుధము. అపవాది వేయుచున్న అగ్ని బాణములను ఖడ్గము వలె అడ్డుకొని ఆర్పివేయుచున్నది. అపవాది వేయుచున్న అగ్ని బాణములను. ఏంటి వాడేసి అగ్ని బాణాలు? వాటిని అడ్డగించేది విశ్వాసపు డాలంటే, వాడు మన మీద ప్రయోగించేటువంటి అగ్ని బాణాలు అవిశ్వాసము. విశ్వాసము ఇంటూ పరిశుభ్రత ఇంటూ నీతి ఇంటూ విశ్వాసము డాలైంది. దానికి ఆపోజిట్లో వాడు వదిలేదేంటి? అగ్నిబాణం అంటే అవిశ్వాసం. అది సాతాను ఆయుధం. మన అవిశ్వాసమే వాడు ఆయుధంగా మలుచుకున్నాడు.
చూసారా? ఇప్పుడు ఎక్కడియో తీసుకొని కొట్టట్లా, నీ దగ్గర ఉన్నాయి తీసుకొని నిన్ను పచ్చడి పచ్చడి కొడుతున్నాడు వాడు. అదే సోదరి జరుగుతుంది. వాడికి ఆయుధాలు ఎవరో ఇవ్వట్లా, వాడు ఏడో తెచ్చుకోవట్లా, నువ్వే వాడికి ఇస్తున్నావు ఆయుధాలు. తమ్ముడా నువ్వే ఇస్తున్నావు, మనమే ఇస్తున్నావు. మనలో ఉన్న భయము, పిరికితనం వాడికి భలే ఆయుధం. మనలో ఉండే నిరాశ, నిస్పృహ, కృంగుబాటు వాడికి ఆయుధం. అందుకే ఈ నిరాశోళ్ళు, ఈ నిస్పృహలోళ్ళు నా పక్కనుంటే ఉండే వాళ్ళకి దండం పెట్టి పంపిస్తా. అర్జెంటుగా మీరు నా పక్క నుండి పోండి, మీరు సైతాను అనుచరులను పంపిస్తా. ఈ నీరసం మాటలు మాట్లాడేవాళ్ళు, ఈ ఓడిపోయిన మాటలు మాట్లాడేవాళ్ళు, ఈ దిగజారిపోయిన మాటలు మాట్లాడేవాళ్ళు, ఈ కృంగిపోయిన మాటలు మాట్లాడేవాళ్ళు, చిరాకు నాకు వాళ్ళు ఉంటే ఎందుకు? వాళ్ళు సాతాను అనుచరులు. వాళ్ళు సాతాను గాడికి ఆయుధాలు అందించేవాళ్ళు. వాళ్ళు వాళ్ళ మాటలు విన్నామంటే మనం పోతాం. నిరాశకి వ్యతిరేకం దేవుని అందలి నిరీక్షణ. దేవుని అందలి నిరీక్షణ. నాకు నా దేవుని మీద ఆశ ఉంది. ఈ స్థితి కాదు, ఇంకా ఇంకా ఇంతకంటే ఇంకా దిగజారిన స్థితికి వెళ్ళినా నా దేవుడు తిరిగి లేపుతాడన్న నిరీక్షణ నాకుంది. తుదమట్టుకు నిరీక్షణ చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. తుదమట్టుకు నిరీక్షణ వదలకూడదు మనం. నిరుత్సాహాన్ని రానియకూడదు, నిరాశను రానియకూడదు. నిరాశ అనేది సాతాను ఆయుధము. మన దగ్గరే ఉండి సాతానుకు అనుచరుడై అనుచరురాలై మన మీదనే దాడి చేసి మనల్ని నాశనం చేసే సాధనం నిరాశ. పరిస్థితులు ఎంత విషమంగా మారనాయి, నీలో దేవుని అందలి నిరీక్షణ, విశ్వాసం, ఆశ చావటానికి వీల్లేదు. అవి సజీవంగా ఉండాలి, అవి బ్రతికుండాలి. కానీ ఏం చేద్దాం? ఈ దేవుడి మీద తిరుగుబాటు చేసి దేవుడు చెప్పినటువంటి క్రమాలు పాటించకపోతే శత్రువు నీకు కొండలా కనపడతాడు. ఎందుకంటే దేవుడు నీకు దూది పింజలా కనపడుతున్నప్పుడు శత్రువు నీకు కొండలాగానే కనపడతాడు. ఏం చేద్దాం, మనం నిద్రముఖం బతుకులై. దేవుడు నీకు దూది పింజలా కనపడితే నువ్వు నిర్లక్ష్యం చేస్తావు దేవుణ్ణి. దేవుడు నీకు కొండలా కనపడితే నువ్వు ఎప్పుడు దేవుని ధ్యాసలో ఉంటావు. ఆయన చెప్పినట్టు నేను చెప్పిన మూడింట్లో నువ్వు ఆసక్తి కలిగి ఉంటావు. ఏంటి ఆ మూడు? ప్రభు బల్ల, ప్రభు వాక్యం, ప్రార్థనా జీవితం. ఈ మూడింట పట్టు కలిగి ఉంటే ఎందుకు? ప్రభు నీ కొండలా కనపడితే ఏం చేద్దాం? మన కనపడే కొండంతా కూడా పాటే. నా బలమా, నా కోట, ఆరాధన నీకే, నా దుర్గమా. దుర్గం అంటే తెలుసా? కొండ. ఆశ్రయమా అని నేను ఎత్తుకోగానే ఆగుతున్నారా?
నిజంగా అట్నే ఉన్నాడా? కొండలాగే ఉన్నాడా? దేవుడు నిజంగా నీకు కొండలా కనపడితే, దేవుడు నిజంగా నీ హృదయంలో కొండంత స్థానాన్ని ఆక్రమిస్తే, సైతానుగాడు దూదె పింజ కంటే దారుణంగా కనపడతాడు నీకు.
దారుణంగా కనపడతాడు నీకు.
శత్రువు దూది పింజలాగా నీ ముందు తేలిపోతాడు.
శత్రువు దూది పింజలాగా నీ ముందు తేలిపోతాడు.
వాడు కల్పించే తంతులన్నీ కూడా దూది పింజల్లా కనపడతాయి తప్ప అవి కొండల్లా కనపడవు, కానీ ఈరోజు నీకు అన్ని కొండల్లా కనపడుతున్నాయి, గుండెలు పగిలిపోతున్నాయి, ఏడుతున్నావు, మొత్తుకుంటున్నావు, గందరగోళం అయిపోతున్నావు, గుండె దడ పెరిగిపోతుంది, నీ పరిస్థితి అంతా తారుమారు అయిపోతుంది.
వాడు కల్పించే తంతులన్నీ కూడా పింజల్లా కనపడతాయి తప్ప కొండల్లా కనపడవు, కొండల్లా కనపడవు.
ఎందుకు ఆ పరిస్థితికి వెళ్ళిపోయావు? దేవుని నిర్లక్ష్యం చేశావు. దేవుడేమో నీకు దూది పింజలా కనపడ్డాడు. దేవుడు ఎప్పుడైతే దూది పింజలా కనపడ్డాడో సైతానుగాడు అయితే కొండ అయిపోయాడు. యెహోషువ కాలేబులకు దేవుడు కొండ. అందుకే శత్రువులను గురించి గొప్పగా మాట్లాడలే. వాళ్ళు ఎంత పొడుగోళ్ళు అయితేనే, ఎంత బలవంతులైతేనే, ఎంత ఎత్తర్లైతేనే, ఆకాశ మహాకాశాలు పట్టజాలని వాడు నా దేవుడు. నా దేవుడు మనకు తోడై ఉన్నాడు. యెహోవా మన యందు ఆనందించిన యెడల మనకు తోడై ఉంటాడు, మనకు జయం వచ్చింది, వాళ్ళు మనకు ఆహారం అవుతారు. వాళ్ళు అన్నారు, అంతకు ముందు చెప్పిన పది మంది చెడ్డ సమాచారం చెప్పిన వాళ్ళు, వాళ్ళ దృష్టికి మేము మిడతల్లా కనపడ్డాం, మా దృష్టికి మేము మిడతల్లా కనపడ్డాం అన్నారు. అప్పట్లో మిడతలు తినేవాళ్ళు. అడవిలో ఒక రకమైన మిడతలు ఉంటాయి. బాప్తీసుమిచ్చి యోహాను మిడతలు అడవి తేనె తినేవాడనుంది. అంటే వాళ్ళు ఏం చెప్పారో తెలుసా వీళ్ళకి? మనం పోయామంటే చికెన్ లెగ్ పీసులు తిన్నారు తింటారు వాళ్ళు. మనల్ని ఒక రాక్షసుడు ఉన్నాడు ఆడ, భయంకరంగా తింటారు వాళ్ళు. వాళ్ళకి అవుతాము, మిడతలు మనకు ఆహారం అయినట్టు అవుతాం వాళ్ళకి. అంటే నూను కుమారుడైన యెహోషువ, యెఫున్నే కుమారుడైన కాలేబు అంటున్నారు, ఎవడ్రా మనం వాళ్ళకి ఆహారం అయ్యేది, నిద్రమోకల్లారా? ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుడు మన దేవుడు, సమస్తము నిర్మించిన సృష్టికర్త మన దేవుడు. ఇప్పుడు సృష్టికర్త మన దేవుడు. అంత బలవంతుడైన దేవుడు మనకు తోడై ఉంటే వాళ్ళకి మనం ఆహారమైంది. నిశ్చయముగా వారు మనకు ఆహారమగుదురు అని అక్కడే బలికాడు. ఎప్పుడవుతారు? దేవుడు మనకు కొండైనప్పుడు శత్రువులు, కష్టాలు, బాధలు, అప్పులు, ఇబ్బందులు, రోగాలు దూది పింజల్లాగే ఉంటాయి. దేవుని బలం ఉందా ఎంత? నీకు సాధ్యమే, సర్వం సాధ్యమే, ఒక్క మాట పలికిన చాలు. నీకు సాధ్యమే, సర్వం సాధ్యమే, ఒక్క మాట పలికిన చాలు. అయ్యా ఒక మాట పలికిన చాలు, అయ్యా ఒక మాట పలికిన చాలు. విన్నపాలు విను దైవమా, నా కన్నీరుగాంచు దైవమా, స్వస్థతనిచ్చు దైవమా, నీకే స్తోత్రము యేసయ్యా, నీకే స్తోత్రము.
యేసయ్యా.
కనికరించి నీ చేయి చాపి అద్భుతములు చేయు దైవమా, కనికరించి నీ చేయి చాపి అద్భుతములు చేయు దైవమా, అయ్యా అద్భుతములు చేయు దైవమా, అయ్యా అద్భుతములు చేయు దైవమా, విన్నపాలు విను దైవమా, నా కన్నీరుగాంచు దైవమా, స్వస్థతనిచ్చు దైవమా, నీకే స్తోత్రము.
యేసయ్యా, నీకే స్తోత్రము.
యేసు ప్రభుని గుర్తెరగక ముందు, యేసు ప్రభుని గుర్తెరగక ముందు మేము అనుభవించిన బాధలన్నీ మాకు పెద్ద పెద్ద కొండల్లా కనపడి, ఈ కొండల్లాంటి కష్టాలకు బతకటం కష్టంరా బాబా, చచ్చిపోదాం అనుకున్నాం. ఏసయ్య దొరికిన తర్వాత, ఏసయ్యని గురించి తెలుసుకున్న తర్వాత, ఏసయ్యని కలుసుకున్న తర్వాత ఆయన ముందు వీటిని చూస్తే అస్సలు ఆ దూది పింజాన దానికన్నా దారుణంగా కనపడ్డాయి నాకైతే. ఇంత బలవంతుడైన దేవుడు నాకు తోడై ఉంటే, ఇంత బలవంతుడైన దేవుడు నన్ను ప్రేమిస్తుంటే, నాకై ప్రాణం పెడితే, ఇంత ప్రేమించేవాడు నాకు తోడై ఉంటే, ఆయన చెప్పినట్టు నేను వింటే, ఆయన నా యందు ఆనందిస్తే ఇవి ఉంటాయా? అందుకే మా అమ్మకి నేను ఫస్ట్ చెప్పింది అదే. ఏసయ్య దగ్గరికి నేను వెళ్ళి వచ్చినప్పుడు మా అమ్మకి నేను చెప్పింది, మనకు పెద్ద కొండ, పెద్ద ధననిధి, పెద్ద నిధిమా ఏసయ్య అని చెప్పాను నేను.
కొండ, పెద్ద ధననిధి, పెద్ద నిధిమా ఏసయ్యా అని చెప్పాను.
ఇక్కడే ఉంది సాక్షి. ఏసై ఏసయ్యని మా అమ్మకు పరిచయం చేసినప్పుడు ఏసయ్యని ఒక కొండగా, ఒక పెద్ద నిధిగా నేను పరిచయం చేశా. నా దృష్టిలో నా ప్రభు స్థానం అది. ఏదైనా ప్రభు స్థానంలో ప్రభు స్థానంలో నువ్వు కలిగి ఉండే అభిప్రాయాన్ని బట్టే ఉంటుంది బిడ్డ. ఏవి నాకు ఆన్లా ఆయనతో పోల్చుకుంటా. ఇప్పుడైనా సరే, ఎవడైనా మనుషుడైనా సరే, ఎవడైనా ఏదైనా స్పందిస్తే నేను చూసే కోణం అదే. ఎంతమంది లోకమంతా ఏకమై ఒక్కటైనా సరే ఆ మొత్తాన్ని చూసి ఏసైని చూస్తా.
ఇప్పుడు ఏమర్థమైంది మీకు? శత్రు సమూహం మొత్తాన్ని చూసి ఏసైని చూస్తే వీళ్ళంతా ఏమో మట్టి బొమ్మలు, మట్టి పురుగులు. అంటే పుట్టినోళ్ళు బతుకుతున్నోళ్ళు అన్నాడంటే పోతారు మొత్తం, అన్నాడంటే పోతారు మొత్తం.